మా కృష్ణకి ఇక్కడ ఒక మంచి సంబంధం లక్ష రూపాయల కట్నంతో సిద్ధంగా ఉంది.
అంటే మీ ఉద్దేశ్యం?
నా కొడుకు నీ కూతుర్ని ప్రేమించిన నేరానికో పాపానికో ఆ లక్ష రూపాయలు నేను నష్టపోతాను. సరే, కనీసం నేను నలుగురిలోనూ సరదాగా చెప్పుకోవడానికైనా నువ్వు కట్నం అంటూ ఇవ్వాలిగా. ఓ యాభై వేలు ఇస్తావా?
యాభై వేల?
పోనీ నలభై వేలు, కనీసం పాతిక వేలు.
అంత కట్నం ఇవ్వగలిగితే మీ ముందులా నేరస్తుల్లా తల వంచుకు నిలబడాల్సిన పరిస్థితి ఉండేది కాదు సుందరరామయ్య గారు.
అందుకే చెప్తున్నాను, నా కొడుకు మీద ప్రేమ కొద్దీ నేను ఒక్కో మెట్టు కిందే దిగినా ఆడపిల్ల తండ్రిగా నువ్వు నా ఆఖరి మెట్టుకు కూడా చేరలేవని ఇప్పటికైనా తెలిసిందా శ్రీరాములు?
డబ్బు లేని నా పేదరికాన్ని ఎన్నిసార్లు దెప్పి పొడిచినా రూపానికి తప్ప మారకానికి పనికిరాని సత్తు రూపాయి లాంటిది నా జీవితం. ఆస్తికి అంతస్తుకి ముడిపెట్టి నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి.
నాశనం చేయడానికి నాదేమైనా కసాయిగా ఉందా శ్రీరాములు? సరే, ఓ పని చెయ్యి, నీ కూతుర్ని మా గేట్ మ్యాన్ కొడుకు పుల్లయ్యకిచ్చి పెళ్లి చేద్దాం. ఖర్చులన్నీ నేను భరిస్తాను, సరేనా?
ఏమండి, మీరు పెద్దవారై ఉండి ఇలా మాట్లాడటం మర్యాదగా లేదు.
సుందరరామయ్య గారు, ప్రేమికుల్ని విడదీయడం పాపం అన్న ఉద్దేశంతో మీ తాహతుకు మేము తోగలేకపోయినా ఈ పెళ్లి జరిపించండి మహాప్రభు అని చేతులు జోడించి అర్థించాను. గాని ప్రేమికుణ్ణి కాదని ఏ పుల్లయ్య గాడికో ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నప్పుడు మీ గేట్ మెన్ కొడుకు పుల్లయ్యే అక్కర్లేదండి. ఈ లోకంలో ఇంకా చాలా మంది పుల్లయ్యలు దొరుకుతారు.
<laughs> నీకంటే తక్కువ వాడితో సంబంధం కలుపుకోవడానికి నువ్వే ఒప్పుకోవడం లేదే, అలాంటిది నాకంటే లక్ష రెట్లు తక్కువ వాడివి నీతో సంబంధం కలుపుకుంటానని నువ్వెలా అనుకున్నావు శ్రీరాములు?
ఒప్పుకోరని తెలుసండి, కానీ మంచో చెడో మా అమ్మాయి మీ అబ్బాయి ఒక ఇంట్లో కొంతకాలం కలిసి ఉన్నారు. నలుగురు దృష్టిలోనూ భార్యాభర్తలుగా చలామణి అయ్యారు.
నువ్వు వాడించిన నాటకానికి నువ్వే ఫలితం అనుభవించాలి కానీ నా మీద వృత్తి ఎలాగయ్యా?
ఆ నాటకం విషయం నాకేమాత్రం తెలియదండి.
అవునండి, అందులో తప్పంటూ ఉంటే నాది మా ఆవిడది.
మీరు చేసిన తప్పులకి ఆడిన నాటకాలకి ఫలితం నన్ను అనుభవించమంటారా? ఆడపిల్లకి పెళ్లి చేయలేకపోతే పదిళ్ళు ముష్టెత్తైనా సంపాదించి కట్నం ఇవ్వాలి కానీ ఇలా ఒక గొప్పింటి అబ్బాయి మీదకి ఉసిగొలిపి ఉచ్చు బిగించి ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తప్ప గత్యంతరం లేదని బలవంతం చేయడం ఒక డాఫర్ గాడు చేయాలి.
సుందరరామయ్య గారు, నోరు కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడండి.
సుందరరామయ్య గారు, మీకు డాఫర్ అనే పదానికి అర్థం తెలిసి ఉండకపోవచ్చు. మీకు తెలియకపోతే ఒకసారి మార్కెట్కి వెళ్ళి తెలుసుకోండి. ఒకరోజు ఒకటి దగ్గరికి మరొక రోజు మరొకటి దగ్గరికి తీసుకెళ్లి డబ్బు సంపాదించేవాడు డాఫర్. నా కూతురు నెల రోజులు కాపురం చేసింది నీ కొడుకుతో, ఎంత డబ్బిచ్చాడో ఒక్కసారి తెలుసుకోండి. నెల రోజులు కూతురు చేత కాపురం చేయించి కానీ కూడా పుచ్చుకునేవాడు డాఫర్ కాదండి. పిల్లనిచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాననేవాడు డాఫర్ కాదండి. మీకు తెలియకపోతే తెలుసుకోండి. మీరు డబ్బున్నవారు కదా, మీరేమైనా మాట్లాడతారు.
ఎక్కడికి నాన్న?
అంత మాట పడ్డ తర్వాత ఇంకా ఎందుకమ్మా ఇక్కడ ఉండడం? మా అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఎవరిని మాత్రం ఏ మొహం పెట్టుకుని అడగను. అందుకని దీన్ని నాతో తీసుకెళ్లి ఆ మూడో పెళ్లి షావుకారికి ఇచ్చి పెళ్లి చేస్తా.
మీరు కూడా ఆయన అన్నమాట సరైన సమాధానమే చెప్పారుగా.
చెప్పకేం చేయమంటావయ్యా?
మీరేం చేయక్కర్లేదు. రాధ ఎన్నాళ్ళు ఎవరితో కాపురం చేసిందో అతన్నే పెళ్లి చేసుకుంటుంది.
అదెలా? ఆయన కాదంటున్నాడుగా.
ఆయన కాదన్నాడు కానీ ఆ కుర్రాడు కాదనలేదుగా.
ఆయన్ని కాదని కుర్రాడు బయటికి రాలేడుగా.
రాలేడని మీరెలా అనుకుంటున్నారు? రావచ్చు. ఒకవేళ రాకపోయినా వచ్చే ఏర్పాటు మేము చేస్తాం. మీ దృష్టిలో రాధ జీవితం మా వల్లే నాశనమైంది కాబట్టి రాధ జీవితాన్ని బాగు చేసే బాధ్యత మాది. ఎన్నాళ్ళు అవకాశం ఇచ్చారు, ఇంకా కొద్ది రోజులు చూడండి. రాధ పెళ్లి కృష్ణతో జరిపించి చూపిస్తాం.
సరే బాబు, నువ్వు అంతగా చెబుతున్నప్పుడు కాదనగలనా? అలాగే కానీ.
రేయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా పెళ్లి వాళ్ళు పెళ్లి చూపులు చూడడానికి వస్తున్నారు, వీళ్ళు రెడీ.
ఎవరిని?
ఇంకెవరిని? నిన్నే.
నాకెందుకు పెళ్లి చూపులు? అయిపోయిందిగా పెళ్లి.
నోరు ముయ్యరా. ఇలాంటి వాగుడు వాగుతావనే ముందు జాగ్రత్తగా వాళ్ళకి అన్ని విషయాలు చెప్పి కట్టుదిట్టం చేశాను. వాళ్ళు నిన్నేం ప్రశ్నలు అడగరు. ఒకవేళ అడిగితే అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పాలి. ఆ పిల్ల గురించి కానీ ఆ కాపురం గురించి కానీ నోరు ఎత్తడానికి వీల్లేదు, తెలిసిందా? వెళ్ళి రెడీ. నమస్కారం.
నమస్కారం అండి.
రండి కృష్ణ. ప్రయాణం ఎలా జరిగింది?
ఏం ప్రయాణం అనేది, పెళ్లి సీజన్ కదా, ఇసుక వేస్తే రాను జనం.
నానా అవస్థలు పడి ఎట్టయితే ఇక్కడికి చేరుకున్నాం.
చాలా సంతోషం.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
ఏదో డ్రింక్స్ తీసుకో.
వద్దండి, కతికితే అతకదన్నారు. అబ్బాయిని ఒకసారి చూపిస్తే.
అలాగే. కృష్ణ, ఒరే కృష్ణ.
రా బాబు, రా. దా, కూర్చో. రా బాబు.
ఏంటి బాబు నువ్వు సిగ్గుపడిపోతున్నావు?
చిన్నప్పటి నుంచి కట్టుబాట్లతో వినయ విధేయతలతో పెంచానండి.
అవునండి, మా వాడసలు గడప దాటి ఎరగడు.
అంటే ఇంట్లోనే ఉంటున్నాడు అనమాట, ఉద్యోగం చేయడం లేదా?
ఆహా, ఉద్యోగానికి తప్ప ఉత్తప్పుడు అసలు గడప దాటి ఎరగడంటే నమ్మండి.
ఏం బాబు, ఎంతవరకు చదువుకున్నా?
బిఏ అండి.
ఏం ఉద్యోగం చేస్తున్నావు బాబు?
హైదరాబాద్ లో రాజలక్ష్మి ఇండస్ట్రీస్ లో మేనేజర్గా పనిచేస్తున్నానండి.
జీతం ఏమాత్రం వస్తుంది?
ఎనిమిది వందలండి. కానీ నా చేతికి వచ్చేది ఐదు వందలే.
అదేంటా మిగిలింది ఏమవుతుంది?
ఆఫీస్కి వెళ్ళకపోతే జీతం కట్ అవుతుంది కదండి.
అన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళకంటే ఏం చేస్తున్నావు బాబు?
ఇంట్లో ఉంటానండి.
ఇంట్లోనా? ఇంట్లో పని ఏంటయ్యా?
ఇంట్లో పని ఎందుకు ఉండదండి, మా ఆవిడ ఉందిగా.
మీ ఆవిడ?
అవే అదేం పట్టించుకోకండి, ఊరికే తమాషాగా ఉంటున్నాడు.
అవునండి, పొరపాటు అయిపోయింది. మా ఆవిడ లేదు, ఏం లేదు, నేను ఒక్కనే ఉంటున్నాను. నిజం, మీ మీద ఒట్టు. కానీ ఒక్క విషయం అండి, మా ఆవిడ గురించి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఆవిడ సంగతి ఏంటి బాబు?
అదే ఏం లేదండి, నేను మా ఆవిడ కాపురం చేయలేదండి. అయినా నేను మా ఆవిడ కాపురం చేసిన సంగతి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. ఏనా?
ఏమిటండి పెళ్లి కాలేదు అంటున్నారు, మా ఆవిడ నేను కాపురం చేయలేదు అంటున్నాడు. అసలు విషయం ఏమిటి?
అది
కాపురం చేయలేదని నేను అంటున్నాను కదండి. కావాలంటే కూరగతలు సుబ్బమ్మ గారిని అడగండి. మేము వాళ్ళ ఇంట్లో అద్దెకు ఉండలేదు, కాపురం చేయలేదు. ఏనాన్నా చేసావా?
ఏదో కొంచెం తిరకాసుగా ఉన్నట్టుందే.
అదే ఎందుకు తిరగాసం లేదండి, జోక్స్ జోక్స్ తమాషాకు మాట్లాడు.
తమాషా ఏంటండి తమాషా? మీరేమో కుర్రాడు గర్భంగా జరగడం అంటున్నారు, కుర్రాడేమో నేను మా ఆవిడ కాపురం అంటున్నాడు. అర్థం కాక చస్తున్నాం మేము.
అయితే కుర్రోడికి పెళ్ళే ఒక అమ్మాయితో కాపురం చేసైనా ఉండాలి, లేదా పిచ్చి పెట్టి అయినా ఉండాలి. ఏది ఏమైనా మాకు ఈ సంబంధం అక్కర్లేదు. భలే సంబంధం తీసుకొచ్చా పంతులు.
అయ్యా
ఊరుకోవయ్యా.
అయ్యా సుందరరామయ్య గారు, కుర్రాడు నేను మా ఆవిడ.
నన్ను ఏం చేయమంటావు? వాళ్ళు అడుగుతుంటే చెప్పొద్దు.
కానీ చెప్పకూడదు.
అలాగే.
చాలా సంతోషంగా ఉంది సుందరరామయ్య గారు, ఇంతకాలానికి మనం ఇలా ఆనందంగా కలుసుకుంటున్నాం. ఏమిటి బాబు నీ పేరు? ఆయన పేరు కాదు బాబు, నీ పేరు. బాబు మేము అడుగుతున్నది నీ పేరు.
అబ్బాయి పేరు కృష్ణారావు అండి.
ఆ అబ్బాయిని చెప్పనివ్వండి. ఏం చదువుకుంటున్నావు బాబు? మాటలు రావా?
అదే మాటలు రాకపోవడం కాదండి, మా అబ్బాయి మితభాషి.
మిత భాష. ఈ కేసు ఏమిటో అర్థమైపోయింది. ఇతనికి మాటలు రావనుకుంటాను, మూగవాడు అనుకుంటాను. అయ్యా సుందరమయ్య గారు, మాకు సెలవు ఇప్పించండి, మీ సంబంధం అవుతుంది.
అయ్యా అయ్యా అయ్యా
ఏమన్నా ఏమన్నా నేను మోగవాడిని కాదండి, నాకు మాట్లాడచ్చు.
మరి వస్తే మాట్లాడేమయ్యా?
మీరేం ప్రశ్న అడిగినా సమాధానం చెప్పద్దన్నారండి మా నాన్నగారు.
ఏ ఎందుకలా అన్నారు?
ఎందుకేమిటండి, మా ఆవిడ సంగతి చెప్పేస్తానేమోనని ఆయనకు భయం.
మీ ఆవిడ? అసలు నీ పెళ్ళి ఎక్కడైందయ్యా?
అదిగో అదిగో ఆ వివరాలే మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. అందుకనే మాట్లాడకుండా ఇందాక నుంచి ఇక్కడ కూర్చున్నాను. నేను మాట్లాడకపోతే నన్ను మోగవాడిని అనుకుంటున్నారు మీరు. మీరు నన్ను మోగవాడిని అనుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని ఇప్పుడు ఏం వివరాలు అడుగుతారు అడగండి, టక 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 చెప్పేస్తాను.
ఏమండి ఏమిటండి ఇవాళ మీ వాడు నేను మావిడ నేను మావిడ అని ఒకటే గోల పెడుతున్నాడు, ఏమిటిది?
వాడు పిచ్చి పిచ్చి ఎక్కువ వాగుతున్నాడండి.
పిచ్చి పిచ్చ? అయ్యో బాబోయ్, ఈ పిచ్చి సంబంధం మాకొద్దు. రాయా.
ఏమండి ఏమండి ఏమండి, వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు నాన్న.
అసలు ఏమిటా నీ ఉద్దేశం?
లేకపోతే ఏమిటమ్మా, నేను మాట్లాడబోతే నన్ను మోగవాడిని అనుకుంటున్నారు వాళ్ళు. మీరేనే చెప్పచ్చు కదా నేను మోగవాడిని కాదని. ఇందులో నేను చేసిన తప్పేమిటో?
తప్పు నీది కాదురా, నాది. ఏమే వీడి కేసు ఏమిటో నాకు ఇప్పుడు అర్థమైంది. వచ్చిన సంబంధాన్నంతా చెడగొట్టడం వీడు పనిగా పెట్టుకున్నాడు. ఇంచేత మనం ఒక పని చేద్దాం, ఏదో ఒక సంబంధం చూసి మనమే ఖాయం చేసేద్దాం. రేయ్, మేము చూపించిన అమ్మాయి మెడలో తాళి కట్టడమే నువ్వు చేయాల్సిన పని, అర్థమైందా?
కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం, మధ్య నేను అలిగి వస్తున్నాను.
నీ గొణుగుడు కట్టిపెట్టి వాడిని తీసుకెళ్లి మామూలుగా గదిలో పెట్టి కాస్త తాళం పెట్టి తీసుకెళ్ళి వాడిని.
రారా.